Hi viewers, ask టాక్స్కి స్వాగతం. నేను మీ శ్రీనివాస్ చౌహాన్ని, సైకాలజీ కౌన్సిలర్ మరియు రచయితను. ఇప్పుడు మనం చర్చించుకునే అంశం జీవితంలో ఎవరి మీద ఆధారపడకుండా జీవించడం. చరిత్ర సృష్టించిన ఎన్టీఆర్ గారు, నందమూరి తారక రామారావు గారు, ప్రపంచానికి ఆదర్శమైన అబ్దుల్ కలాం గారు ఓ మాట అనేవారు. ఎన్టీఆర్ గారు ఒక ఇంటర్వ్యూలో ఒక గొప్ప వాక్యం చెప్పాడు. జీవితంలో ఎవరి మీద ఆధారపడి జీవించకండి, మిమ్మల్ని మీరు త్రవ్వుకోండి, మిమ్మల్ని మీరు నిర్ణయించుకోండి, మిమ్మల్ని మీరు ముందుకెళ్ళండి అని. అలాగే అబ్దుల్ కలాం గారు కూడా ఓ మాట చెప్పారు. జీవితంలో నువ్వు తప్పు చేయనంత వరకు ఎంతటి క్లిష్ట పరిస్థితిలోనైనా ఎవ్వరికి తల వంచకు అని చెప్పి. ఆత్మగౌరవం, self respect, self esteem, self confidence ఉన్న వ్యక్తులు తమ జీవితంలో ఈ రెండు సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారు. ఒకటి, జీవితంలో ఎవరి మీద ఆధారపడకుండా జీవిస్తారు. రెండు, జీవితంలో ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా ఎవరికి తలవంచకుండా బ్రతుకుతారు. నమ్మకమున్న వ్యక్తులు, తానేంటో నిరూపించుకోవాలని చూసే వ్యక్తులు ఈ రెండు సూత్రాలను ఫాలోఅప్ చేస్తారు. దాని ప్రకారం తమ జీవితాలను ముందుకు తీసుకెళ్తారు. మరి ఒకరి మీద ఆధారపడి జీవించకుండా ఉండటం వల్ల మనం సక్సెస్ అవుతామా, మనం విజయం సాధిస్తామా అంటే జీవితంలో ఎన్నో అంశాలను నేర్చుకుంటాం. ప్రతిసారి నీ జీవితంలో అనేక చర్యలు జరుగుతుంటాయి. ప్రతిసారి నువ్వు ఆధారపడి, వేరే వ్యక్తుల మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకుంటే ఆ అంశాన్ని వారి మీదకి నెట్టేసి అతను చేస్తాడులే అని నువ్వు అనుకుని ఉంటే నువ్వనే వ్యక్తివి, నువ్వనే పేరువి నిన్ను నువ్వు కోల్పోతావు. ఎప్పుడైతే మనం ఆధారపడడం అలవాటు చేస్తామో అది మనల్ని నశింపచేస్తుంది. సో అలా కాకుండా మనం వేరే వ్యక్తుల మీద ఆధారపడకుండా ఏదైనా ఒక సమస్య మన జీవితంలోకి వస్తే మనకంటే అనుభవం ఉన్న వ్యక్తుల సలహాలను స్వీకరించవచ్చు, వారు చెప్పేది వినవచ్చు. దానిలో నుంచి మన జీవితానికి, మన నిర్ణయానికి ఏది సరైనదో దానిని జోడించి మనము ముందుకెళ్ళవచ్చు. అంతేకాని ఆధారపడి జీవించడం అనేది చెయ్యకూడదు. ఆధారపడి జీవించడము, బ్రతకడం చేస్తే మనము మన ఎగ్జిస్టింగ్ కోల్పోతాం, మన స్థితిని, మన ఉనికిని కోల్పోతాం. మన ఉనికిని కోల్పోతామంటే మనల్ని మనం కోల్పోవడమే కదా. కాబట్టి ఆధారపడి జీవించడం అనేది ప్రారంభించకూడదు. ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా, జీవితం తలక్రిందులైనా ఒక్కటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. మనం ఏం చేస్తున్నామో, ఏం చేయకూడదో నిర్ణయించుకోవాలి. అవసరమైతే పెద్దల సలహా తీసుకోవాలి. ఆ సలహాలో నుంచి సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవాల్సింది మనమే. కాబట్టి మనమే ఒక మంచి నిర్ణయం తీసుకొని ముందుకెళ్ళాలి. ఒకవేళ నువ్వు తీసుకున్న నిర్ణయం ఆ సమయానికి తప్పైతే దాని ద్వారా నువ్వు కొంత అనుభవాన్ని నేర్చుకుంటావు. కానీ ప్రతిసారి నువ్వు వేరే వ్యక్తుల మీద ఆధారపడి పనిచేసుకుంటూ పోతూ ఉంటే నువ్వు ఎప్పటికీ ఎన్నటికీ ఒక సరైన నిర్ణయం తీసుకోకుండా ఉండిపోతావు. సో నిర్ణయాలు తీసుకోవడమే కాదు, గమ్యాన్ని నిర్ణయించుకోవడమే కాదు, జీవితంలో, కుటుంబంలో, బాధ్యతాయుతమైనటువంటి జీవితంలో ముందుకెళ్తున్నప్పుడు జరిగే అనేక సంఘటనల మీద నీ ప్రభావమే ఉండాలి తప్ప ఇతరుల ప్రభావం ఉండకూడదు. ఆ రకంగా ముందుకెళ్ళాలంటే మనం కూడా చాలా విచక్షణంగా ఆలోచించి ముందుకెళ్ళాలి, చాలా ఆలోచనాత్మకంగా ఆలోచించి ముందుకెళ్ళాలి, మనల్ని మనమే విశ్లేషించుకుంటూ ముందుకెళ్ళాలి. అప్పుడే మనం వేరే వ్యక్తుల మీద ఆధారపడకుండా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే జీవితంలో ఎవరికి తల వంచకు అని చెప్పి అబ్దుల్ కలాం గారు చెప్పారని చెప్పాను కదా. మరి ఎవరికి తల వంచకూడదు అని అంటే నువ్వు తప్పు చేయనంత వరకు, ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు అందులో నీ ప్రమేయం లేనంత వరకు నువ్వు ఎవ్వరికి లొంగవలసిన అవసరం లేదు, నువ్వు ఎవ్వరికి తల వంచాల్సిన అవసరం లేదు. నువ్వు తల వంచిన క్షణం నువ్వు ఓడిపోయినట్లు. నువ్వు ఇంకొకడికి ధనం గురించో, ఆస్తి గురించో, సంపద గురించో, దేని గురించో నువ్వు లొంగిన క్షణం నిన్ను నువ్వు కోల్పోయినట్లు. ఈ లొంగిపోవడం అనేది, ఆధారపడి జీవించడం అనేది అసమర్థులు చేసే పని. సమర్థవంతుడు, అసాధ్యాన్ని సైతం సుసాధ్యం చేయాలనుకునేవాడు జీవితంలో ఎవడికి తల వంచడు, లొంగిపోడు, ఎవరి మీద ఆధారపడి జీవించడు. అతను ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని నష్టాలు ఎదురైనా తనకున్న అనుభవం ద్వారా, తాను నేర్చుకున్న పాఠాల ద్వారా వాటి నుంచి ఇంకా ముందుకెళ్ళడానికి తిరిగి ప్రయత్నం చేయడానికి ప్రారంభిస్తాడే తప్ప జీవితంలో ఎవరి మీద ఆధారపడి జీవించడు, లొంగిపోడు. సో ఫ్రెండ్స్, మీలో ఒక ఉన్నత భావం ఉంటే, మీలో self confidence ఉంటే, మీరు గొప్ప లక్ష్యాన్ని సాధించాలనుకుంటే ముందుగా ఈ లక్ష్యాన్ని, ఈ లక్షణాన్ని కూడా మీరు కలిగి ఉండాలి. ప్రతిసారి ఆధారపడి బ్రతకడం అనేది, ప్రతిసారి ఒక చిన్న తప్పు చేసి సారీ అని చెప్పేయడము, వారికి లొంగిపోవడము, తల వంచడం లాంటివి చేయకండి. దాని ద్వారా మనము ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ని కోల్పోతాము, మనల్ని మనం కోల్పోతాము, ఏం చేయలేని పరిస్థితిలో ఉండిపోతాము. సో అట్లాంటి పరిస్థితి జీవితంలో రానియకుండా ఉండాలంటే మనం ఎంతో విచక్షణగా ఆలోచనతో ముందుకెళ్ళాలి. అవసరమైతే గొప్పల సలహాలు, పెద్దల సలహాలు తీసుకోవాలి, తీసుకొని మనం ముందుకెళ్తూ ఉండాలి. అంతేకాని చిన్న చిన్న విషయాలకి సారీ చెప్పుకుంటూ, తప్పులు చేసుకుంటూ, ప్రతి దానికి మనం ఎక్స్క్యూజ్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతే మనల్ని మనమే కోల్పోయిన వాళ్ళం అవుతాం. ఆధారపడి జీవించకూడదు. స్వయం కృషితోని ముందుకెళ్ళండి, స్వయం కృషితోని సాధించండి, సెల్ఫ్ డిసిప్లిన్ ఇంప్లిమెంట్ చేయండి అని చెప్తున్నప్పుడు మీకు ఒక సందేహం రావచ్చు. ఆర్థికంగా బలపడడానికి, ఆర్థికంగా సపోర్ట్ కావడానికి తల్లిదండ్రుల మీద ఆధారపడాలి కదా సార్, అలాగే జ్ఞానం సంపాదించుకోవడానికి గురువుల మీద ఆధారపడాలి కదా సార్, మరి ఎవరి మీద ఆధారపడకుండా నేను ఎలా అచీవ్ చేయగలుగుతాను, నేను ఎలా సాధించగలుగుతాను అన్న అనుమానం కొంతమంది విద్యార్థులకు కలగవచ్చు. నేను ఇక్కడ చెప్తున్న విషయం ఏంటంటే, నువ్వు ఆర్థికంగా బలపడడానికి, నువ్వు విజ్ఞానం సంపాదించడానికి ఎవరి మీద ఆధారపడకు అని చెప్పట్లేదు. నీ వ్యక్తిగత జీవితంలో నువ్వు సాధించే విషయంలో, నిన్ను నువ్వు నిరూపించుకునే విషయంలో, నువ్వు నిర్ణయాలు తీసుకునే విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ బాధ్యతల విషయంలో, నువ్వు ఏం చెయ్యాలనుకుంటున్నావో దాని విషయంలో ప్రతిసారి నువ్వు వేరే వ్యక్తుల మీద ఆధారపడి పనిని ప్రారంభించడం, ముగించడం చేస్తే ఇక నీ సామర్థ్యం ఎక్కడ కనిపిస్తుంది? నువ్వనే వ్యక్తివి ఎక్కడ కనిపిస్తావు? నీకెక్కడ దాగి ఉంది ప్రతిభ అని నిరూపించుకోవడానికి అవకాశం ఉంటుంది? సో ఆయా అంశాలలో, అంటే మన జ్ఞానానికి సంబంధించిన అంశాల్లో, మన వ్యక్తిగత అంశాలలో ప్రతిసారి మనము వేరే వ్యక్తుల మీద ఆధారపడి పనిని ప్రారంభించవద్దు. మనల్ని మనం నిర్ణయించుకోవాలి, మనల్ని మనం నిర్ణయించుకుని ముందుకెళ్ళాలి అని అంటున్నాను. అది విషయం ఏంటంటే, ఇక్కడ ఫైనాన్షియల్గా ఆధారపడకుండా, లేకపోతే జ్ఞానం సంపాదించకుండా కొన్ని కొన్ని అంశాలలో, ఏ అంశాల్లో మనం ఆధారపడకూడదో ఆయా అంశాలలో ఆధారపడకుండా ముందుకెళ్ళాలి. అప్పుడే మనల్ని మనం నిరూపించుకునే శక్తి, సామర్థ్యం మన దగ్గర ఉన్నట్లు. ఒకవేళ నువ్వు అక్కడ ఏదైనా కోల్పోతే, నీ అనుభవం నుంచి నువ్వు చేసిన పని ద్వారా అక్కడ ఫెయిల్యూర్ అయిపోతే దాంట్లో నువ్వు ఏదైనా నేర్చుకుంటావు, నేర్చుకుని నువ్వు దాన్ని విశ్లేషణ చేసుకుంటావు, దాని ద్వారా తిరిగి అడుగు వేయడం అనేది ప్రారంభిస్తావు. కాబట్టి తప్పు చేయనంత వరకు జీవితంలో ఎవరికి లొంగకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఆధారపడి జీవించడం అలవాటు చేసుకోకూడదు అనేది మా భావం. మీరు కూడా అట్లాంటి తత్వాన్ని ఏర్పాటు చేసుకోండి. ఆధారపడి జీవించకుండా ఉండటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి, ఎన్నో అంశాలను మీరు నేర్చుకుంటారు. అనేక అంశాలు మీకు బలాన్ని ఇస్తాయి, మీకు ధైర్యాన్ని ఇస్తాయి, సెల్ఫ్ రెస్పెక్ట్ని ఇస్తాయి. వాటిని మీరు పునాదులుగా ఏర్పాటు చేసుకుని ముందుకు వెళ్ళిపోతారు. అప్పుడు మీరు విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి సందర్భంలో, ప్రతి నిర్ణయంలో, ప్రతి పనిలో మీకు నచ్చినట్లు, మీకు మెచ్చినట్లు మీరు ఏమైతే చేయాలనుకుంటున్నారో దాన్ని చేసుకోవడానికి మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకొని, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకొని ముందుకెళ్ళండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి. వేరే వ్యక్తుల మీద ఆధారపడి దేనిని ప్రారంభించకండి, దేన్ని ముగించకండి. దాన్ని మీరు ఏది చేయాలనుకుంటున్నారో అది చెయ్యండి. అదే మీకు మీ గమ్యస్థానానికి తీసుకెళ్తుంది, మీకు విజయాన్ని చేకూరుస్తుంది. Thank you very much.